ఏతావానస్య మహిమా.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో
రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదాయ నమః సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో
దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ
నివారణం లోకే వశీకరం పుంసాం భస్మం త్రైలోక్యపావనం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం భో భో దీప నమస్తుభ్యమాత్మజ్యోతి ప్రకాశకః.
యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ.
రాజాయ నమః మంగళమూర్తయే నమః. స్వామివారికి నమస్కారం చేయండి. ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఇక్కడ వేసి దీపం ముందర వేసి నమస్కారం చేయండి. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి
ప్రచోదయాత్.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
హృషీకేశాయ నమః.
పద్మనాభాయ నమః. పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః. మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం జాజ్వేదోపనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరత గోదావర్యోః మధ్యప్రదేశే Navanath సిద్ధేశ్వర క్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ హరి గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే త్రయోదశ్యాం ఇందుబాధ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా మీ గోత్రము పేర్లు అందరూ కూడా చెప్పుకోండి. యజమానస్య సకుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సభ్రాతృకస్య సస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం సర్వవిధ మృత్యుదోష పీడ పరిహ సిద్ధి అర్థం సిద్ధేశ్వర స్వామి దేవత సన్నిధౌ యథాశక్తి ఉపచార పూజాం కరిష్యే. ఇతి సంకల్ప్య ఆదౌ మహాగణపతి స్మరణం చ కరిష్యే. గణపతి అన్నం పెట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణాధిపతయే నమః. జై బోల్ గజాన మహాకాయ కల్పాంత దహనోపమ అనుజ్ఞాం దాతుమర్హసి.
భైరవాయ నమస్తుభ్యం
భైరవానుజ్ఞాం గృహీత్వా తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
వాహనం మృతభోజస్య వాసుకే కంఠభూషణం
వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః.
అనంత సిద్ధేశ్వర స్వామినే నమః. ధ్యానం ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురల్ జ్యోతిస్ఫాటికలింగభుజంగైః కంఠే కాలాకవర్తా కలశకల చండకోదండ హస్తాః రక్షా రుద్రాక్ష పూజా ప్రదభయ
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
రుద్రాయ నమః సామ్రాయ దారుణాయ నమః శంకరాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ
భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే శివధరాయ చ.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః.
కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శుభం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోజస్య వాసకే కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. నవనాథ సిద్ధేశ్వర స్వామినే నమః. ఓం నిధనపతయే నమః. ఓం హిరణ్యాయ నమః. సువర్ణాయ నమః. దివ్యాయ నమః.
ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శివాయ నమః. ఓం జ్వలాయ నమః. ఆత్మాయ నమః. తత్సోమస్య సూర్యస్య సర్వలింగ
భవతి.
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సర్వచైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధియాన ప్రచోదయాత్. Navanath Siddheshwara స్వామినే నమః. నారికేల సమానాయ స్వాహా. నైవేద్యం నివేదయామి. Navanath Siddheshwara స్వామినే నమః. అక్షతలు వేగలతో అక్కడికి వేయండి, లేకపోతే ఇట్లా ఇక్కడికి వేయండి. సకలోపచార పూజార్థే తాంబూల హిరణ్యముద దక్షిణార్థే అక్షతాన్
సమర్పయామి.
మంగళ నీరాజన దీపం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి.
ఏకదా ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
బ్రహ్మణ ఉపహరతి. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళే
కృతాంతభయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ జయ భవాని
శంకరాయ చంద్రమౌళే కృతాంతభయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ అష్టమూర్తయే భుజంగహారమకుటశోభితాయ దుష్టదానవాంతక శిష్టమంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృతాంతభయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శివద మంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృతాంత
పరమహంస సారంగ పాణయే దిగంబరాయ నిరతిశయ
కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
జయా విమల ముని వేడితాయ వేద వేదాంత వేద్య కమలనాభ పూజిత రమణ మంగళం. జయ
జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ భూతనాథ మంత్రకూట పురజనావాశ్రితాయ గౌతమి తీరవాస కలయ మంగళం. జయ
జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ భయ భగవాన్ కీ జై, రాజా రామచంద్ర భగవాన్ కీ జై, నవనాథ సిద్ధేశ్వర భగవాన్ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి
ఆదిత్య ప్రచోదయాత్.
రాజరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
సిద్ధేశ్వర స్వామి. ఓం శతమాన్ ఓం శ్రేజోవసీయ ఆజత్ సంభూతం భూతం
చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్.
జ్యోతిష్మాగుస్తేజస్వానాథభగ్గుస్తపన్న ధితపన్నో
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
రాజాధిరాజాయ ప్రసఖ్యధాజినే
నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
రాజద్వారే రాజంకే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. సుక్షేమ పరిపాలన.
Navanath Siddheshwara భగవానికి.
ఓకే, ఆర్మూరు నిజామాబాద్ చాలాసార్లు వచ్చాను, కానీ ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకునేటువంటి అవకాశం ఈరోజు కలిగింది. చాలా బాగుంది. ఈ యొక్క టెంపుల్స్ ఏవైతున్నాయో టెంపుల్స్ని డెవలప్ చేస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వాలు ఇంకా డెవలప్ చేయవలసినటువంటి అవకాశం ఉంది. భారతదేశం టెంపుల్ టూరిజంలో ప్రపంచంలోనే అత్యధిక జనాభాని ఆకర్షించేటువంటి దేశం. కాబట్టి టెంపుల్ టూరిజాన్ని ఇంకా డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇది చాలా మంచి ప్లేస్. ఇంత లోపలికి దీన్ని విశ్వసించి వచ్చేటువంటి భక్తులు రోజు రోజుకు పెరుగుతున్నారు. ఆ దృష్ట్యా నేను ఈరోజు ఈ దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.